పట్టణంలో నమ్మకముగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మనలు పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ రోడ్ దర్శి పరిపాలన తొలి కార్యక్రమం ద్వారా ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఈ ప్రాంత రైతులు సబ్సిడెక్షన్ కావాలి ఈ ప్రాంతంలో లోడ్ ఎక్కువ ఉందని అడిగారు దాంట్లో భాగంగానే వాళ్ళ నేను స్వామి గారు లక్ష్మీ గారు వచ్చి ఇక్కడ ఈ ప్రార్థ చేసాం ఇది దాదాపు నాలుగైదు నెలల్లో దీన్ని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులకు కానీ గ్రామానికి కానీ ఉపయోగంలోకి తీసుకొస్తాం చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పవర్ లో వోల్టేజ్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో గడిచిన ఐదు సంవత్సరాలు పూర్తి నిర్వీర్ణ చేశారు కాబట్టి వ్యవస్థని ఈ వ్యవ వ్యవస్థని గాలిలో పెట్టే కార్యక్రమంలో భాగమే ఇవాళ అన్ని గ్రామాల్లో సబ్స్టేషన్స్ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ఇప్పటికీ సంవత్సరం కాలంలో దాదాపు డెబ్బై ఐదు వేల పైన్ చిల్పు అగ్రికల్చర్ పంప్ సెట్స్కి కనెక్షన్స్ అవుతుంది జరిగింది ఒక్కో పంప్సెట్ దాదాపు రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు వేల మంది డెబ్బై ఏళ్ళ ఐదు వేల రైతులకి చెక్ ఇవ్వడం జరిగిందనమాట నిరంతరం నిత్యం కొనసాగుతూనే ఉన్న ఆ ప్రక్రియ మాత్రం పవర్ కూడా ఎక్కడ కూడా ఇంట్రెస్ట్ లేకుండా నాణ్యమైన పవర్ ఇవ్వాలనే దానికోసమే చేస్తున్నాం అది కాకుండా ఇళ్ళ మీద కూడా సూర్యగారు పెట్టుకోమని చెప్తున్నాం అందరూ కూడా అదొకటి కొత్తగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతోటి పిఎం కుసుం ద్వారా వ్యవసాయం సబ్టేషన్ ఎక్కడ ఉందో అక్కడే మనం మళ్ళీ ల్యాండ్ పెట్టేసి దాని ద్వారా ఉత్పత్తి చేసే కరెంటు లెవెన్ కే ఫెడర్స్ కానీ అట్లానే మన సబ్సి ఇచ్చి నుంచి అక్కడి నుంచి రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా పగలపూడ తొమ్మిది గంటల కరెంటు రైతులకు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వ విజయం అదేవిధంగా ఆర్టీఎస్ఎస్ కార్యక్రమం కానీ అంటే ఇరవై నాలుగు గంటల కరెంటు ఊరు గ్రామాలలోకి పొలాల్లోకి వ్యవసాయానికి తొమ్మిది గంటల ఫీడర్ వైఫర్కి చేస్తాం అనమాట ఆ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాము ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కాలంలో పూర్తి చేస్తామని పూర్తి చేస్తాం